అందరికీ నమస్కారం. చీమలకొండ గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు డప్పు నాగరాజు. ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రజలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. యువతకు ముందు ప్రాధాన్యం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీకి. అలాగే చీమలకొండ గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా ఎమ్మెల్యే చొరవతోటి ముందుండి కొట్లాడి తెచ్చుకుంటామని నేను ఉన్నాను. అదేవిధంగా గ్రామంలో ఏ చిన్న అభివృద్ధి అయినా కాంగ్రెస్ పార్టీ నుంచి అవుతుంది. పైన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ అభ్యర్థిని ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపిస్తే ఎమ్మెల్యే గారితోటి మనం ఏదైనా తెచ్చుకోవడానికి ప్రాధాన్యం ఉంటుంది కాబట్టి భారీ మెజారిటీతో గెలిపించని కోరుతున్నాము. అదేవిధంగా యువతకి ముందు ప్రాధాన్యం ఇచ్చినందుకు మనకు సరే కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మహాలక్ష్మి, గృహజ్యోతి, రేషన్ కార్డు, సన్నబియ్యం ఈ అన్ని పథకాలు ప్రభుత్వం మనకు అందిస్తుంది కాబట్టి ప్రజల్లో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడడానికి వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు నన్ను గెలిపించడానికి. ఈ అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చే పథకాలన్నీ మాకు వస్తున్నాయి. మేమందరం నిన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తానని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మిల్లు 25 వచ్చిన ఈ గ్రామానికి అర్హులందరికీ, రాని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ అర్హులందరికీ ఖచ్చితంగా మేము ముందుండి వాళ్ళకు అందజేస్తామని, ఈ ఏ సమస్యలు లేవని కమ్మగూడెంలో ఒకటి బాత్రూంలో ఒకటి ఉండడం అవి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది ఖచ్చితంగా నెరవేరుస్తాడని మనకు మాట ఇచ్చాడు. అలాగే చీమలకొండ నుండి ముస్తానపల్లి వెళ్ళే బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. ఎలక్షన్ కోడ్ వల్ల అది ముందుకు వెళ్ళలేదు. ఈ ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా అది ఆ పనులు ఏవైతున్నాయో ఖచ్చితంగా అది జరుగుతున్నాయి. ఊరును అంటే ఆల్రెడీ అభివృద్ధి అయింది, ఇంకా అభివృద్ధి చేయడానికి నాకు ఈ అవకాశం ప్రజలు ఇస్తున్నారు కాబట్టి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఖచ్చితంగా కష్టపడి చీమలకొండను మరింత అభివృద్ధి చేయడానికి నేను కృషి చేస్తాను, కష్టపడతాను. ముందుకు రావాలి. యువతలో కష్టపడే తత్వం ఉంటుంది కాబట్టి ఎక్కడా వెనుకడు వేయకుండా మీరు ముందుకు రండి. అవకాశం ఇచ్చిన ప్రజలకి ధన్యవాదాలు. నా యొక్క గుర్తు కత్తెర గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.